ఖోవాతోటి ఈరోజు జామున్ ఎట్లా చేయాలో చూద్దాం.
అమ్మమ్మ, ఎంత కోవాకి ఎంత మైదా వేస్తున్నారు?
అర్ధ కిలో కోవా, 50 గ్రాములు మైదా.
ఓకే.
వీడియోలో అత్తమ్మ ఎట్లా కలుపుతుందో అట్లా మైదా కోవాను మంచిగా స్మూత్గా కలుపుకోవాలి. ఈ మణికట్టుతోని మంచిగా ఇట్లా కింద రుద్దినట్టని అక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా స్మూత్గా కలుపుకోండి. మంచిగా మెత్తగా స్మూత్గా కలుపుకున్నాక నా క్రాక్స్ లేకుండా నీట్గా ఉండల్లాగా చుట్టుకోవాలి. మనకి ఎంత సైజు అవసరం ఉంటే అంత సైజు ఉండలు చుట్టుకోవాలి.
అమ్మమ్మ, పాకంకి ఎంత చక్కెర పడుతుంది అమ్మమ్మ?
అర్ధ కిలో పడుతుంది బేట. అర్ధ కిలో కోవాకు అర్ధ కిలో చక్కెర.
ఓకే.
అక్కడ మా అత్తమ్మ అన్ని ఉల్లెలు చుట్టేలోపు ఇక్కడ నేను పొయ్యి మీద చక్కెర పెడుతున్న పాకానికి. ఈ అర్ధ కిలో చక్కెరలో 2 పెద్ద గ్లాసుల నీళ్ళు పోసుకొని మంచిగా కలుపుకొని పాకం రెడీ చేసుకోవాలి. పాకం రెడీ అయ్యేలోపు పక్కన ఇంకో పొయ్యి మీద చిన్న కడాయిలో నూనె పెట్టుకుందాం జామున్లు ఫ్రై చేసుకోనికి. అత్తమ్మ పాకం ఏం చేస్తాడు?
అయిందమ్మా.
సరే. పాకం రెడీ అయినాక కొంచెం ఇలాచి పొడి అందులో వేసుకోవాలి. పక్కన చిన్న మంట పెట్టుకొని కొన్ని కొన్ని జామున్లు వేసుకుంటూ గోల్డ్ చిన్న మన వీడియోలో చూపిస్తున్నంత కలర్ వరకు గోలించుకోవాలి. మంట చిన్నగా పెట్టుకోవాలి. మా ఇంట్లో ఎప్పుడు చేసిన జామున్లు మాత్రం మా అత్తమ్మనే చేస్తుంది. మనం చేసుకున్న జామున్లన్నీ రెడీ అయినాక పాకం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ జామున్లన్నీ పాకంలో వేసుకోవాలి. ఒక 10 ఒక 20 నిమిషాలు నానిన తర్వాత మంచిగా అవి పీల్చుకుంటాయి.